శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నైష్టిక ధర్మాన్ని అధిరోహించి అచ్చటి నుండి పతితుడైన ఆత్మఘాతకుడైన బ్రాహ్మణునికి శుద్ధిని కలిగించు ప్రాయశ్చిత్తం లేదు. ఈ విధంగా ఆరూఢ పతితులైన సన్యసించిన వారును వారి భార్య యందు జనించిన సంతతియు బిందెలుడు అను చండాలురుగా జనింతురు, సంశయం లేదు. అట్టి సన్యాసి 100 వత్సరముల ఆయుర్దాయం గల గృధ్రముగా పుట్టి మరణించును. పిదప 12 సంవత్సరముల ఆయువు గల శునకముగాను, పిదప 12 సంవత్సరాల ఆయువు గల భాసపక్షిగాను, 10 సంవత్సరముల శూకరముగాను, పిదప పుష్పఫలరహితమగు ముండ్ల చెట్టుగాను ఉండును. పిదప దావాగ్ని దగ్ధుడై తన సహచరులతో కూడా మూడగును. పిదప 1000 సంవత్సరముల చైతన్యరహితుడుగా పడి ఉండును. వర్ష సహస్రం నిండిన పిదప బ్రహ్మరాక్షసుడగును. తారకమగు యోగం చేత గాని కులమును నశింపచేయుట చేత కాని మోక్షం పొందును. అందుకే యోగమునే సేవించాలి. పాప వినాశకమగు ఏ ఇతర మంత్రము సేవించినా ప్రయోజనం లేదు. వర్ణధర్మ వర్ణనము పుష్కరుడు పలికెను. ఇప్పుడు శ్రౌత స్మార్త ధర్మాల గురించి చెప్పెదను. అది 5 విధాలు. కేవలం వర్ణమును మాత్రమే నిమిత్తంగా చేసుకొని పై చెప్పిన ధర్మం. ఉదాహరణ, పై 3 వర్ణముల వారికి ఉపనయన సంస్కారం ఆవశ్యకం. ఇది వర్ణధర్మం. ఆశ్రమాన్ని బట్టి విధించిన ధర్మం ఆశ్రమ ధర్మం. ఉదాహరణ, భిన్న పిండాది విధానం. రెండింటిని పట్టి విధించినది నైమిత్తికం. ఉదాహరణ, ప్రాయశ్చిత్త విధానం. నరుడు బ్రహ్మచారి అయినా, గృహస్థుడైనా, వానప్రస్థుడైనా, సన్యాసి అయినా విధింపబడిన ధర్మం ఆశ్రమ ధర్మం. మరొక విధాన కూడా ధర్మం 5 విధాలు. సంధి విగ్రహాది షాడ్గుణ్య విధానం దృష్టఫలం, మంత్రయజ్ఞాదులు అదృష్ట ఫలములు అని మనువు చెప్పెను. ఇవి కాక ఉభయ ప్రయోజనమును గల వ్యవహారం, దండధారణం, తుల్యార్థ వికల్పం ఇవి కూడా యజ్ఞమూలకమగు ధర్మానికి అంగములు. వేదంలో చెప్పిన ధర్మంనే స్మృతులు కూడా బోధిస్తున్నవి. కార్యం కొరకై శృతి వేదోక్త ధర్మాన్ని అనువదించుచున్నది అని మన్వాదుల అభిప్రాయం. అందుకే స్మృతులలో చెప్పిన ధర్మం వేదోక్త ధర్మానికి గుణము, పరిసంఖ్య విశేషత అనువాదము లేదా విశిష్ట దృష్టఫలం నిరూపించుటకై ఉద్దిష్టమైనది. ఇది మన సిద్ధాంతం. 48 సంస్కారములు చేసుకున్న మానవుడు బ్రహ్మలోకం పొందును. అవేమిటంటే గర్భాధానం, పుంసవనం, సీమంతోన్నయనం, జాతకర్మ నామకరణం, అన్నప్రాసన, చూడాకర్మ, ఉపనయనం, నాలుగు వేద వ్రతములు, స్నానం, వివాహం, దేవయజ్ఞ, పితృయజ్ఞ, మనుష్యయజ్ఞ, భూతయజ్ఞ, బ్రహ్మయజ్ఞములు అను పంచయజ్ఞములు, 7 పాకయజ్ఞ సంస్థలు, అష్టకాసహితములకు 3 పార్వణ శ్రాద్ధములు, శ్రావణి, అగ్రహాయణి, చైత్రి, ఆశ్వయుజి, అజ్ఞాధేయ, అగ్నిహోత్ర, ధర్మ పౌర్ణమాస, చాతుర్మాస్య, అగ్రహాయనేష్టి, నిరూఢ పశుబంధ, సౌత్రామణులు 7 హవిర్యజ్ఞములు, అత్యగ్నిష్టోమ, ఉక్థ్య, షోడశి, వాజపేయ, అతిరాత్ర అప్తోర్యాములను సప్త సోమ సంస్థలు. ఇవి 48 సంస్కారములు. దయా, క్షమ, అనసూయ, అనాయాసము, మాంగళ్యం, అకార్పణ్యం, అస్పృహ, శౌచం అనేవి 8 ఆత్మగుణాలు. ఈ 8 ఆత్మగుణములు కలవాడు స్వర్గాన్ని పొందును. మార్గగమనం, మైథునం, మలమూత్రోత్సర్గం, దంతధావనం, స్నానం, భోజనం ఈ 6 పనులు చేయనప్పుడు మౌనం పాటించాలి. సక్తువుల విషయాన మరలా దానం చేయుట, నెయ్యి కలిపి పాలు కలిపి వేర్వేరుగా తాగుట, రాత్రి తాగుట, దంతములతో కొరుకుట, చాలా వేడిగా తాగుట, ఈ 7 పనులు వదిలేయాలి. స్నానానంతరం పుష్పాలు కోయకూడదు. అవి దేవతా పూజకు పనికిరావు. అన్యగోత్రీయుడు ఎవరికైనా అగ్ని సంస్కారం చేస్తే 10 దినముల వరకు పిండోదక దానములు అతడే చెయ్యాలి. జలము, తృణము, భస్మము, ద్వారము, మార్గము ఇవి మధ్యలో ఉంటే పంక్తి దోషం లేదు. అనామిక అంగుష్టములను కలిపి పట్టి ప్రాణాహుతులు తీసుకోవాలి. అయత లక్షకోటి హోమ విధానం. అగ్ని పలికెను. ఐశ్వర్యము, శాంతి, విజయం మొదలైనవి లభించుటకై గ్రహయజ్ఞం గురించి మరలా చెప్పెదను. 10,000 హోమాలు, 1,00,000 హోమాలు, కోటి హోమాలు అని గ్రహయజ్ఞం 3 విధములు. అగ్ని కుండవీధికి ఈశాన్యమందు మండలమున గ్రహములను ఆవాహన చెయ్యాలి. ఉత్తరాన గురువును, ఈశాన్యమందు బుధుని, పూర్వదళమందు శుక్రుని, ఆగ్నేయాన చంద్రుని, దక్షిణాన కుజుని, మధ్య భాగాన సూర్యుని, పశ్చిమం నందు శనిని, నైరుతియందు రాహువుని, వాయవ్యమందు కేతువును ఆవాహన చెయ్యాలి. శివ, పార్వతి, కార్తికేయ, విష్ణు, బ్రహ్మ, ఇంద్ర, యమ, కాల, చిత్రగుప్తులు అధిదేవతలు. అగ్ని, వరుణ, భూమి, విష్ణు, ఇంద్ర, శచి, ప్రజాపతి, సర్ప, బ్రహ్మలు ప్రత్యధి దేవతలు. గణేశ, దుర్గా, వాయు, ఆకాశ, అశ్విని కుమారులు కర్మ సాద్గుణ్య దేవతలు. ఈ దేవతలందరినీ వైదిక బీజాక్షరాలతో పూజించాలి. అర్క, పలాస, ఖదిర, అపామార్గ, పిప్పల, ఉదుంబర, శమి, దూర్వా, కుశలు వరుసగా సూర్యుడు మొదలగు వారికి సమిధలు. వీటిని మధువు, ఆజ్యం, పెరుగు వీటితో 100 చొప్పున 8 పర్యాయాలు హోమాలు చేయాలి. 108 మరియు 4 పూర్ణకుంభంలోంచి పూర్ణాహుతి వసుధార ఇవ్వాలి. పిదప బ్రాహ్మణులకు దక్షిణ ఇవ్వాలి. 4 కలసల్లోని జలముతో యజమానికి అభిషేకం చెయ్యాలి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరాది దేవతలు నీకు అభిషేకం చేయుదురుగాక. వాసుదేవుడు, జగన్నాథుడైన సంకర్షణుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు నీకు విజయమిచ్చుగాక. దేవరాజైన ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయువు, ధనాధ్యక్షుడైన కుబేరుడు, శివుడు, బ్రహ్మ, ఆదిశేషుడు, సకల దిక్పాలకులు సర్వదా నిన్ను రక్షింతురుగాక. కీర్తి, లక్ష్మి, ధృతి, మేధ, పుష్టి, శ్రద్ధ, క్రియ, మతి, బుద్ధి, లజ్జ, వపుష్, శాంతి, తుష్టి, కాంతి, లోక జననులైన ఈ ధర్మపత్నులు నీకు అభిషేకం చేయుదురుగాక. ఆదిత్య, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహుకేతువులు పరితృప్తులై నీకు అభిషేకం చేయుదురుగాక. దేవతలు, దానవులు, గంధర్వులు, యక్షులు, సర్పములు, ఋషులు, మునులు, గోవులు, మాతలు, దేవాంగనలు, వృక్షములు, నాగులు, దైత్యులు, అప్సర సమూహములు, అస్త్ర శస్త్రములు, రాజులు, వాహనాలు, ఔషధులు, రత్నములు, కాల విభాగములు, నదీ నగరములు, సముద్రములు, పర్వతములు, తీర్థములు, మేఘములు నీ సకలాభీష్ట సిద్ధికై నీకు అభిషేకం చేయుదురుగాక. యజమానుడు పిదప అలంకృతుడై ఈ కింది మంత్రమును చదువుచు సువర్ణ గో భూదాన భూదానాదులు చెయ్యాలి. ఓ కపిలధేనవా రోహిణి, నీవు సర్వదేవతలచే పూజించదగిన దానవు. నీవు సకల తీర్థ దేవతా స్వరూపినివి. అందుకే నాకు శాంతినిమ్ము. ధర్మమా, నీవు వృషభ రూపమున జగదానందకారకుడవు, శివునికి వాహనమైన దానవు. అందువల్ల నాకు శాంతినిమ్ము. హిరణ్యగర్భుని గర్భమునందున్న సూర్యుని హేమబీజం అనంత పుణ్యఫలాలు ఇచ్చును. అందువల్ల నాకు శాంతినిమ్ము. పీతవస్త్రద్వయం విష్ణువుకు చాలా ఇష్టమైనది. దాన్ని సమర్పించుటచే విష్ణువు సంతసించును. అందుకే నాకు శాంతినిమ్ము. విష్ణువైన నీవు మత్స్యరూపంతో అమృతానికి కారణభూతుడవు, చంద్రార్క వాహనుడవు. అందుకే నాకు శాంతి నొసగము. పృథివైన నీవు ధేనువుగా ఉండి కేశవునితో సమానురాలవు, సర్వపాపాలు నశింపచేయుదానవి. అందువల్ల నాకు శాంతినిమ్ము. ఓ అయోవికారమైన దాన, ఎల్లప్పుడూ అన్ని పనులు నీ ఆధీనములో ఉండును. లాంగలాదులు ఆయుధాదులు కూడా నీ ఆధీనములు. అందుకే నాకు శాంతి నొసగము. నీవు సర్వయజ్ఞములకు అంగముగా ఉన్నావు, అగ్నికి కారణమైన దానవు. అందుకే నాకు శాంతినిమ్ము. గోవుల అవయవాల యందు చతుర్దశ భువనాలు ఉన్నవి. అందువల్ల నాకు ఇహపరలోకములందు మంగళమగుగాక. కేశవుని శయ్యము శివుని శయ్యము ఎన్నడూ శూన్యములు కావు. నేనిచ్చే శయ్య కూడా అన్ని జన్మలందును శూన్యము కాకుండా ఉండుగాక. సర్వదేవతలు సర్వరత్నములందు ప్రతిష్ఠితులై ఉన్నారు. అందుకే ఈ రత్నదానం చే దేవతలు నాకు శాంతినిత్తురుగాక. ఇతర దానములేవియు భూదానం 16వ అంశమునకు సాటిరావు. అందుకే ఈ భూదానం వల్ల నాకు శాంతి కలుగుగాక. ఆయుత హోమములతో సదక్షిణంగా చేసిన గ్రహయజ్ఞం యుద్ధమునందు విజయమిచ్చును. వివాహాలు, ఉత్సవాలు, యజ్ఞములు, ప్రతిష్టలు మొదలగు కర్మలలో ఈ గ్రహయజ్ఞం చెయ్యాలి. లక్ష హోమ కోటి హోమములను సకల కామావాప్తి కొరకు చెయ్యాలి. గృహమునందు మండపం ఏర్పరిచి ఆయుత హోమాల నిమిత్తం ఒక హస్తం ప్రమాణం గల కుండములను ఏర్పరచాలి. దానికి మేఖలలో యోని ఉండాలి. నలుగురు ఋత్వికులు లేదా తానొక్కడే చేయవచ్చు. లక్ష హోమములందు అన్నయు 10 రెట్లుండును. కుండము 4 లేదా 2 హస్తముల ప్రమాణాన ఉండాలి. ఇందు అధికంగా తార్క్షుని కూడా పూజించాలి. ఓ తార్క్ష్య, నీ శరీరం సామధ్వని రూపం. నీవు పరమాత్ముని వాహనం, విషం నశింపచేయుదువు. అందుకే నాకు నిత్యము శాంతినిమ్ము. వసోర్ధారాం అని చెప్పిన పిమ్మట శయ్యాభూషణాధికములను దానం చెయ్యాలి. లక్ష హోమం నందు 10 మంది లేదా ఎనమండుగురు ఋత్విక్కులుందురు. దానివల్ల పుత్రులను, అన్నమును, రాజ్యమును, విజయమును, భుక్తి ముక్త్యాదులను పొందును. కోటి హోమ యజ్ఞం సదక్షిణంగా చేసినచో వెనుక చెప్పిన స్థలములే కాక శత్రు వినాశనం కూడా చేయును. 4 లేదా 8 హస్తముల కుండము, 12 ఋత్విక్కులు, పటం నందు 25 లేదా 12 కలసలను, ద్వారం నందు 4 కలసలు ఉంచాలి. కోటి హోమములు చేసినవాడు సర్వకామములను పొంది విష్ణులోకం చేరును. గ్రహమంత్రములతో కాని, గాయత్రితో కాని, వైష్ణవ మంత్రములతో కాని, జాతవేద ముఖమంత్రములతో కాని, శైవ మంత్రములతో కాని, ప్రసిద్ధములైన వైదిక మంత్రములతో కాని తిల యవ ధాన్య ఘృతములతో హోమములు చెయ్యాలి. ఇట్లు చేసినవాడు అశ్వమేధాది యాగఫలం పొందును. ద్వేషంతో అభిచార హోమములు చేయనప్పుడు కుండం త్రికోణాకారంలో ఉండును. డేగ ఎముకలతో అగ్నితో కూడిన సమిధలను ఎడమ చేతితో హోమం చెయ్యాలి. హోమం చేయువారు శత్రువుకు అమంగళం కోరుచు ఎర్రని అలంకరణం ధరించి జుట్టు విరబోసుకుని దుర్మిత్రాస్తస్మై సస్తు యో ద్వేష్టి హుంఫట్ అను మంత్రం చదువుచు హోమం చెయ్యాలి. క్షురంతో ప్రతిమను ఛేదించాలి. పిష్టముతో చేసిన శత్రువును చంపాలి. దాన్ని అగ్నియందు హోమం చెయ్యాలి. ఈ విధంగా చేసిన వాడు స్వర్గమును పొందును. ఓం శాంతి శాంతి శాంతి.